హలో అండి, welcome to Sony's world. ఈరోజైతే నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే చేయబోతున్నాను. అందుకోసమని ఇలా ఎర్రగా పండిన టమాటాలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఎర్రగా ఉన్నాయనుకోండి, పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. అందుకోసమని ఇలా తీసుకున్నాను. ఇవైతే కడిగేసుకుందాము. ఫస్ట్ ఇలా కడిగేసుకొని పక్కకైతే పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా రెడ్గా ఉన్న టమాటాలు తీసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉడకడం అయితే తొందరగా ఉడికిపోతుంది. ఇలా రెడ్గా ఉంటే టమాటాలు అనేది మరీ పండుగ కాకుండా మరీ కచ్చకాయలు కాకుండా ఈ విధంగా ఉన్న టమాటాలు తీసుకొని ఈ విధంగా మీద ఉన్న ఈ తొడుమనైతే తీసేసుకోవాలి మొత్తము. అప్పుడు మనకు టమాటాలు అనేది పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోతాయి తొందరగా. ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామనుకోండి, తొందరగా అనేది ఉడికిపోతుంది. పెద్దగా కట్ చేస్తే ఉడకవు కదా, అందుకోసమని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్ని టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే అన్ని టమాటాలు అయితే కట్ చేసుకుందాము. హాఫ్ కేజీ కంటే ఎక్కువనే ఉంటాయండి టమాటాలు అనేవి. పచ్చడి అయితే చేసుకుందాము. ఇప్పుడు మంట అయితే ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఇందులోనే కొంచెం చింతపండు అయితే టమాటాలకు మనం తగినట్టుగా చూసుకొని వేసుకోవాలి. అడుగంటకుండా ఉండడానికి మధ్య మధ్యలో ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. ఎక్కువసేపు అయితే మూత పెట్టి ఉంచకూడదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకు అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు సగం వరకు అయితే టమాటాలు అయితే కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా పసుపు అయితే యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. ఇవి ఇంకా కొంచెం అయితే ఉడకాలి మనకు. ఇప్పుడు మనకి ఇందులో వాటర్ అనేది తగ్గిపోయినాయి కదా, ఇప్పుడైతే మూత అయితే అస్సలు పెట్టకూడదు. మూత పెట్టడం ద్వారా పైన ఆవిరికి వాటర్ అనేది వచ్చి మళ్ళీ పచ్చడి ఇందులోనే పడిపోతాయి కాబట్టి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండదు. అందుకోసమని స్టార్టింగ్లో మూత పెట్టాము, కానీ ఇప్పుడైతే మూత పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికిపోయింది, కొంచెం అయితే చల్లారనివ్వాలి. ఆ లోపు మనం పోపు అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, ఆవాలు పోపు అయితే పెట్టుకుందాము. కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచేసి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి తగినంతగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము.
యాడ్ చేసుకొని కలిపేసుకొని ఇదైతే మనకు చల్లారాలి. ఇది చల్లారేలోపు మనకు టమాటాలు అయితే చల్లారి ఉంటాయి. ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. లేదు పచ్చడి మనం అలాగే ఉంటామంటే అలాగైనా పర్లేదు తొక్కలాగా. ఇప్పుడు నేనైతే మిక్సీ అయితే పట్టుకున్నాను. పిల్లలు అయితే తీసి పక్కకు పడేస్తారు కదా ఆ విధంగా ఉంటే, అందుకోసమని ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకుని ఇందులోకి తగినంతగా కారము, ఉప్పు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే కంపల్సరీగా వేయాలండి. అలా వేస్తే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు ఈ కారం ఇవన్నీ వేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఆ కారం అనేది ఉడికేంత వరకు వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇది కొంచెం చల్లారాలి. మళ్ళీ చల్లారిన తర్వాత ఇప్పుడు చల్లారిపోయింది మనకి. ఇప్పుడు మనం పోపు కూడా రెడీ పెట్టుకున్నాం, అది కూడా చల్లారిపోయి ఉంటుంది కదా, అది కూడా తీసుకొని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లు నెలపాటు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఇలా కర్రీ లేనప్పుడు ఈ విధంగా పచ్చడి అయితే వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.